అసలు బిగ్ బాస్ నిజంగా రోజు రోజుకి మరీ అన్ఫేర్ అయిపోతుంది. అసలు సెకండ్ రౌండ్ ఎందుకు పెట్టినట్టు? ఫస్ట్ రౌండే రోహిణి విన్ అయినప్పుడు అమ్మాయిని చీఫ్ కంటెండర్ అని అనౌన్స్ చేస్తుంటే ఎంత గౌరవంగా ఉండేది. సెకండ్ రౌండ్ పెట్టి ఆ అమ్మాయి పరువు కూడా తీసినట్టయింది. సెకండ్ రౌండ్ పెట్టి ఆ అమ్మాయికి అడిషనల్ అడ్వాంటేజ్ ఇచ్చి నువ్వు అన్ని క్యూబ్స్ అన్ని పెట్టుకొని వెయిట్స్ అన్ని పెట్టుకొని తర్వాత వీళ్ళని పార్టిసిపేట్ చేయమంటే అసలు దాని అర్థం ఏంటి? రోహిణిని ఎలాగోలా చీఫ్ కంటెండర్ చేయాలనుకుంటున్నారా? ఎలాగోలా ఆ అమ్మాయి ఆ రేస్ విన్ అవ్వాలని మీరు అనుకుంటున్నారా బిగ్ బాస్ టీము? నిజంగా నాకు ఇది చాలా అన్ఫేర్ అనిపిస్తుంది. సరే అది కూడా ఓకే. అసలు vishnupriyaకి బ్లాక్ స్టార్ ఇవ్వాల్సిన అవసరం ఏంటి? ఫస్ట్ రౌండ్లో తేజ అసలు ఏం చేయకుండా ఓడిపోయాడు కదా, అసలు తేజ సెకండ్ రౌండ్కి ఎలా వస్తాడు? vishnupriyaకి బ్లాక్ స్టార్ ఎందుకు ఇస్తారు? అసలు ఆ జడ్జ్ వాళ్ళు అసలు ఏ బేసిస్తో జడ్జ్ చేస్తారో నాకు ఇప్పటికీ అర్థం అవట్లా. ఎంటైర్ గేమ్ ఎలా చూస్తారు? మీరు పెట్టిన టూ రౌండ్స్లో కదా ఆ అమ్మాయికి ఇవ్వాలి, అది కూడా ఓకే. అసలు vishnupriya పర్సనల్ గురించి ఎందుకు మాట్లాడాలి అఖిల్ కానీ హారిక కానీ? నాకు ఆ మాట అనడం ఏంటి? ఫోర్స్ఫుల్ రిలేషన్ అని అక్కడెక్కడైనా pridhvi కంప్లైంట్ చేశాడా ఫోర్స్ఫుల్ రిలేషన్ అని? అసలు ఏం మాట్లాడుతున్నారా? ఇంత పెద్ద నేషనల్ ప్లాట్ఫామ్లో ఏం మాట్లాడుతున్నారు మీరు? అసలు ఆ అమ్మాయిని అసలు ఎంత డిమోరల్ డిమోటివేట్ చేసిపోయారనిపించింది నాకు వీళ్ళు. అసలు అది ఎంతవరకు కరెక్ట్? అసలు ఫస్ట్ ఆఫ్ ఆల్ రోహిణి ఒక చిన్న జోక్ నబీల్ వేస్తే తీసుకోలేకపోయింది. రోహిణి కావచ్చు, అవినాష్ కావచ్చు, వీళ్ళంతా ఎట్లా వేరే పర్సన్స్ని మార్క్ చేసి ఇది కామెడీ అంటారు. ఆ చేసిన క్రింజ్ కామెడీకి వీళ్ళు మీరు చీఫ్ కంటెండర్గా సెలెక్ట్ అయ్యారు అనేసి ఎట్లా ఇస్తారు? నిజంగా నాకు అసలు అర్థం కావట్లేదు షో అసలు ఏం చేస్తున్నారో. అసలు వేరే పర్సన్స్ని మాక్ చేసి దాన్ని కామెడీ అనుకోమంటే ఎలా? వాళ్ళు చేసేది అదే. ఎప్పుడు ఏ ఏ ఎంటర్టైన్మెంట్ టాస్క్ వచ్చినా వాళ్ళిద్దరు చేసేది అదే, అవినాష్ రోహిణి. కానీ రోహిణి మీద ఒక చిన్న జోక్ నబీల్ వేస్తే తీసుకోలేకపోయింది అమ్మాయి. రోహిణి చాలా బాగా ఆడింది మొన్న కుండల టాస్క్, ఇదే బ్యాలెన్సింగ్ టాస్క్లు. పొగడండి అమ్మాయిని, ఎంతైనా పొగడండి, తప్పులేదు. వేరే వాళ్ళని ఎందుకు vishnupriyaని మళ్ళీ అక్కడ తీసుకొచ్చి తనని నెగిటివ్ చేయడం ఎందుకు? ఏంటో నిజంగా రోజు రోజుకి షో నిజంగా ఎంత బయాస్డ్గా ఎంత అన్ఫేర్గా అనిపిస్తుంది అంటే అంత ఫన్ అన్ఫేర్గా అనిపిస్తుంది. మీకు కావాల్సిన వాళ్ళకి టికెట్ టు ఫైనల్లో టికెట్ ఇచ్చేసేయండి, తప్పులేదు. ఎందుకు ఇదంతా? వీడియో అయితే ముందుగా లైక్ చేసి చూడండి, అప్పుడే నాకు రీచ్ ఎక్కువ ఉంటుంది. ఒకవేళ నచ్చకపోతే డిస్లైక్ చేసైనా చూడండి, అప్పుడు కూడా నాకు రీచ్ ఉంటుంది. ముందు ఎపిసోడ్లోకి వెళ్ళిపోదాం. అదే నిన్న ఎపిసోడ్ నిన్న నామినేషన్స్ జరిగాయి కదా, ఆ నామినేషన్స్ గురించి నబీల్ చెప్తుంటాడనమాట. నేను ఒక చిన్న జోక్ వేసాను, దాన్ని ఆవిడ నామినేషన్లో తీసుకొచ్చి పెట్టింది అనేసి. యాక్చువల్గా అక్కడ ఏమంటాడంటే నబీల్, ఒకరోజు వీళ్ళంతా రెడ్ కలర్ డ్రెస్సులు వేసుకుంటారు. ఎవరు? vishnupriya. ఆ రోజు రోహిణి కూడా రెడ్ కలర్ డ్రెస్ వేసుకుంటుంది, nikhil కూడా రెడ్ కలర్ టీ షర్ట్ ఏదో వేసుకుంటాడు, జంపర్ వేసుకుంటాడు. సో అప్పుడు vishnupriya ఏమంటదంటే ఈరోజు రెడ్ కలర్ వేస్తే అన్ని టాస్కులు విన్ అవుతాము అని చెప్తుంది అనమాట, రెడ్ కలర్ వేసుకుంటే. అప్పుడు నబీల్ ఏమంటాడంటే nikhil గెలిస్తే నేను నమ్మను, ఇది మీ ఇద్దరు గెలిస్తే నేను నమ్ముతాను అంటాడు. ఎందుకంటే నబీల్ ఉద్దేశం ఏంటంటే అక్కడ nikhil ఆల్వేస్ టాస్కుల్లో బాగా ఆడతాడు, గెలుస్తాడు, అందులో కొత్త ఏముంది, దానికి రెడ్ డ్రెస్ రెడ్ కలర్కి ఇది లింక్ ఏముంది, మీ ఇద్దరు కానీ ఒకవేళ విన్ అయితే నేను బిలీవ్ చేస్తాను అంటాడు. అప్పుడు రోహిణి ఒక సర్కాస్టిక్ నవ్వు నవ్వుతుంది. vishnupriya చెప్తుంది నబీల్కి, రోహిణి కోపం వచ్చినట్టుందంటే వెళ్ళి అడుగుతాడు రోహిణి దగ్గర, కోపం వచ్చిందా అంటే లేదు లేదు అదేం లేదు అంటది అక్కడ అమ్మాయి, నాకేం కోపం రాలేదు అనేసి. అది అక్కడ జరిగిన జోక్ అదనమాట. సో ఆ పాయింట్ మీదే ఇప్పుడు రోహిణి ఇవాళ అవినాష్తో కూడా అంటుంది, నన్ను అసలు వీక్ అని ఎలా అంటాడు, ఏం మనం గెలవలేమా అని అంటుంది. అరే అది జోకు, నిజంగానే జోకు. అబ్బాయి వచ్చి అడిగాడు నువ్వు ఫీల్ అయ్యి ఉంటావా అనేసి, సారీ చెప్పాడు, అయిపోయింది అంతటితో. ఈ అమ్మాయి vishnupriyaని pridhviని ఎలా మార్క్ చేసి చూపిస్తుంది?
అవినాష్ కానీ రోహిణి కానీ కామెడీ పేరుతో vishnupriya pridhviని ఎలా మాక్ చేస్తారు? ఎలా నవ్వుతుంది vishnupriya నవ్వుని? అది మనం కామెడీ అనుకోవాలి, అది vishnupriya comedy అనుకోవాలి. వీళ్ళ మీద ఎవరైనా ఒక చిన్న జోక్ వేస్తే వీళ్ళు తీసుకోలేరు. నిజంగా నాకు అది క్రింజ్ అనిపిస్తుంది తెలుసా. అది అసలు కామెడీ అనిపించదు వాళ్ళు చేసేది. ఎంత దాన్ని ఏమంటారు, క్రింజ్ అంతే. చూడాలని కూడా నాకు అనిపించదు. అది వేరే వాళ్ళ పర్సన్స్ని మార్క్ చేసేది అసలు అది ఎప్పటికీ కామెడీ కానే కాదు అది. ఓకే, అదనమాట మ్యాటర్. ఏంటంటే విష్ణు నబీల్ రెడ్ కలర్ డ్రెస్ వేసుకుంటే అంటే nikhil విన్ అయితే నేను నమ్మను, మీరు విన్ అయితే నమ్ముతానంటే, అంటే మేమంటే వీక్ అని అని అక్కడ ఒక పాయింట్ పట్టుకునింది అనమాట రోహిణి. ఆ పాయింట్కి హర్ట్ అయ్యి ఆ పాయింట్నే నామినేషన్లోకి తెచ్చింది అది. ఇకపోతే అఖిల్, హారిక వీళ్ళు ఎవరైతే ఎక్స్ సీజన్ కంటెస్టెంట్స్ ఉన్నారో వీళ్ళు హౌస్లోకి ఎంటర్ అవుతారనమాట. వీళ్ళు హౌస్లోకి ఎంటర్ అయ్యి మమ్మల్ని మీతో కొన్ని టాస్క్లు ఆడించమన్నారు అని చెప్తారనమాట. అక్కడ కూర్చొని మాట్లాడుతుంటారు. అసలు ఇంకప్పుడు అఖిల్ వచ్చేసి రోహిణితో అంటాడు, what a moment యార్, నిజంగా చాలా ప్రౌడ్ అనిపించింది, శివంగ్ లాగా అనిపించింది అనేసి. నిజంగా అది నాకు ఇన్స్పైరింగ్గా అనిపించింది అని చెప్తే నాకు అది బాగా అనిపించింది. రోహిణి నిజంగా డిజర్వ్డ్ ఆ అప్రిసియేషన్కి, ఆ అమ్మాయి ఆడిన విధానానికి, ఆ అమ్మాయి హెల్త్ కండిషన్కి కాలేదో బాగాలేదో అంటున్నారు కాబట్టి నిజంగా డిజర్వ్డ్. ఆ అమ్మాయికి ఎంత అప్రిసియేషన్ ఇచ్చినా తప్పులేదు. కానీ అక్కడ అఖిల్ అఖిల్ ఒక మాట అంటాడు, కొన్ని కొన్నిసార్లు కొంతమంది మాటలు మనకు మనసు మనసుకు తీసుకుంటే మనం గెలవచ్చేమో, అది నువ్వు తీసుకున్నావు అందుకే గెలిచావని. అంటే vishnupriya నిన్న అన్న మాటలకి నువ్వు అది మనసుకు తీసుకొని గెలిచావు అనేసి. ఇక్కడ వచ్చిన వాళ్ళంతా నాగార్జున గారు, విష్ అమ్మాయి గెలిచింది తప్పనట్ల నేను రోహిణి రోహిణి తప్పేం లేదా, రోహిణి ఏం మాట్లాడలేదా ఆ రోజు? ప్రతి ఒక్కళ్ళు ఏదో vishnupriya పెద్ద, I agree నోరు జారింది, క్యారెక్టర్ అనే వర్డ్ యూజ్ చేసింది, బట్ ఆమె క్యారెక్టర్ అనే వర్డ్ ఏ సెన్స్లో యూజ్ చేసిందో అమ్మాయి చెప్పింది. మరి రోహిణి నోరు జారిన సంగతి ఏంటి? దాన్ని ఎవ్వరూ కన్సిడర్ చేయట్లేదు, మెన్షన్ చేయట్లేదు. రోహిణిని ఎంతైనా పొగడండి, ఆ అమ్మాయి నిజంగా డిజర్వ్డ్, ఆ అమ్మాయి గెలిచిన దానికి. అట్లని రోహిణి చేసే ప్రతిదీ కరెక్ట్ అంటే ఎట్లా? రోహిణి కూడా తిరిగి vishnupriya అని మాట్లాడింది. ఆల్రెడీ vishnupriya హర్ట్ అయింది అక్కడ. ఓకే, ఆ పాయింట్ కూడా వదిలేద్దాం. ఇంకొక పాయింట్, ఈ లోపల హారిక ఏమంటుందంటే, pridhvi నిన్ను చూస్తే కూడా, అంటే ఈ లోపల అఖిల ఎవరో అంటారు, నిన్ను చూస్తే పాపం అనిపించింది కానీ నీ నువ్వుది కూడా ఇన్స్పైరింగ్గా అనిపించింది అనేసి pridhviని అంటుంది అనమాట. అంతవరకు ఫైన్. నెక్స్ట్ వచ్చేసి pridhviకి సలహా అనమాట. కొన్ని కొన్నిసార్లు మనము కొన్ని కొన్ని రిలేషన్స్ని అక్కడే వదిలేయాలి. ఫోర్స్ఫుల్ చేస్తూ ఫోర్స్ఫుల్ ఫోర్స్ చేస్తున్నా మనం ఫోర్ ఫోర్స్ఫుల్ రిలేషన్లో ఉండకుండా బయటకు వస్తే మన ప్రయాణం చాలా బాగుంటుంది అనేసి pridhviకి సలహా. అంటే vishnupriya నిన్ను ఫోర్స్ చేస్తుంది, నువ్వు ఆ అమ్మాయిని వదిలేసి నువ్వు బయటకు వస్తే నీది బాగుంటుంది. అసలు ఆ పాయింట్ అక్కడ చెప్పాల్సిన అవసరం ఏంటి? నిజంగా నాకు అసలు నచ్చలేదు. వాళ్ళు ఏం మాట్లాడుతున్నారో అఖిల్, హారిక వాళ్ళకే అర్థం కావట్లేదు. వాళ్ళు జస్ట్ ఎక్స్ కంటెస్టెంట్స్ అంతే. వాళ్ళు ఏదో పెద్ద తోపులు అయినట్టు అక్కడ వాళ్ళ మాటలు, వాళ్ళ యాక్సెంట్, వాళ్ళ ఇంగ్లీష్ అంతా నాకు ఫేక్ లాగా అనిపిస్తుంది. వాళ్ళిద్దరు గొడవ పడ్డం అక్కడ వాళ్ళకే ఒక క్లారిటీ లేదు. వాళ్ళిద్దరి మధ్యలో గొడవ కూడా పడతారనమాట హారిక అఖిల్.
ఇక్కడ మీరు ఒకటి అండర్స్టాండ్ చేసుకోవాలండి, నేనేం vishnupriyaకి సపోర్ట్ చేయట్లేదు. నా పాయింట్ ఏంటంటే ఆ అమ్మాయి ఒక అడల్ట్, ఆ అమ్మాయికి ఎవరి మీదైనా ఏ ఫీలింగ్స్ అయినా ఉంటాయి, అది ఎవ్వరు క్వశ్చన్ చేయడానికి లేదు. ఒకవేళ వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ ఫ్రెండ్స్ క్వశ్చన్ చేస్తే అట్లీస్ట్ ఆ అమ్మాయి ఆన్సరబుల్, క్వశ్చన్ చేస్తే ఆన్సరబుల్. వీళ్ళంతా ఎవరు అసలు, అఖిల్ ఎవరు, హారిక ఎవరు, వీళ్ళకి ఏమి రైట్ ఉంది ఆ మాటలు మాట్లాడడానికి? అది ఒక నేషనల్ ప్లాట్ఫామ్లో ఆ అమ్మాయి పరువు ఆ విధంగా తీ మీరు అనొచ్చు ఆ అమ్మాయి ఆ అబ్బాయి వెంట పడుతుంది కదా అంటే అది ఆ అమ్మాయి పర్సనల్, అది వాళ్ళిద్దరు చూసుకోగలరు, pridhvi విష్ణు. మీ మధ్యలో మనమందరం దూరి చెప్పాల్సిన అవసరం లేదు ఆ అమ్మాయికి ఏం చేయాలి ఏం చేయకూడదు అక్కడ అనేసి. నిజంగా చాలా అవి ఆ మాటలు ఎలా ఉన్నాయంటే చాలా హర్ట్ఫుల్గా ఉన్నాయి, నిజంగా చాలా అంటే చాలా హర్ట్ఫుల్. vishnupriya ఫేస్ చూడాలి మీరు, అంత మాట ఫోర్స్ చేస్తున్నా ఫోర్స్ఫుల్ రిలేషన్లో ఎక్కడ ఫోర్స్ చేస్తుంది అమ్మాయి, నాకు అది అర్థం కాల. మళ్ళీ ఇంకొకటి ఏమంటే vishnupriyaకి ఇంకో ఉచిత సలహా ఇచ్చారనమాట, ఓటమినైనా ప్రేమలో ఓడిపోయినా యాక్సెప్ట్ చేసి ముందుకెళ్తేనే ప్రయాణం బాగుంటుంది. ఇప్పుడు ఆ అమ్మాయి అడిగిందా మిమ్మల్ని ప్రయాణం, నా ప్రయాణం ఎలా బాగుండాలని? ఉచిత సలహాలు, వీళ్ళు ఖాళీగా ఉన్నట్టున్నారు అందుకే కాస్త స్క్రీన్ స్పేస్ కోసం ఉచిత సలహాలన్నీ ఇచ్చిపోయారు అనిపించింది నాకు. vishnupriya అప్పుడు క్లారిటీ ఇచ్చింది, ఇక్కడ నేను ఎవరికి ఫోర్స్ చేయట్లేదు, అది నా మీద అతనికి నేను ప్రేమిస్తున్నానని కూడా చెప్పలేదు, నా నాకు అతని మీద ఒక లైక్ ఉంది అది మాత్రం చెప్పాను అంటే, ఈ లోపల హారిక pridhvi నాకు అసలు నీ నీ ఫీలింగ్స్ ఏంటో తెలుసుకోవాలనుంది, నీకేమనిపిస్తుందో చెప్పు అంటే, నేను చాలాసార్లు క్లారిటీ ఇచ్చాను, తను నాకు మంచి ఫ్రెండ్, నాకు ఇప్పుడు ఈ రిలేషన్కి వీటికి టైం లేదు, నేను కెరియర్ ఫోకస్ అని చెప్పాడు అబ్బాయి. అసలు ఈ మొత్తం పాయింట్లో వాళ్ళు ఏం కన్క్లూడ్ చేయాలనుకున్నారు? విష్ణు vishnupriyaని నెగిటివ్ చేయాలనుకున్నారా ఏంటి అసలు? మనకి ఏం సంబంధం? ఆ అమ్మాయి పర్సనల్, ఆ అమ్మాయి అడల్ట్, ఆ అమ్మాయి మేజర్ కాదు. Who are we to judge or question her? Okay, ఇంక ఇంక ఎందుకంటే ఈ టాపిక్ నేను మాట్లాడను, నాకు కూడా ఇష్టం లేదనమాట మాట్లాడడం. సో అది అనమాట. సో ఆ తర్వాత వాళ్ళు ఏం గేమ్స్ పెడతారు అంటే, ఆ మధ్యలో ఒక టాపిక్ మర్చిపోయా, prerana gautham. ఇక్కడ నాకు prerana point hundred percent valid అనిపించింది. ఏంటంటే gautham నీకు నచ్చిన మాటలు నువ్వు వేరే వాళ్ళని అనేస్తున్నావు, అది నీకు కరెక్ట్ అనిపిస్తుంది, నేను కూడా నాకు నచ్చినట్టు నేను కూడా ఆలోచించి అంటున్నా, బట్ నువ్వేమంటున్నావు నా తప్పు, నేను నిన్ను నెగిటివ్గా పోర్ట్రే చేస్తున్నాను అంటున్నావు. అక్కడ prerana ఉద్దేశం ఏంటంటే, నువ్వు ఇప్పుడు అబ్బాయి పేరేంటి నబీల్ని అన్నావు, జెన్యూన్ కాదు అన్నావు. జెన్యూన్ కాదు అంటే ఏంటి? రియల్ పర్సన్ కాదు, ఫేక్ అనే కదా. అంటే అది నాకు నబీల్కి జరిగిన విషయం, నీకెందుకు prerana అంటాడు gautham. prerana పాయింట్ కూడా అదే, నాకు vishnupriyaకి జరిగిన విషయం నీకెందుకు, మా ఇద్దరి మధ్య ఏం జరిగిందో మాకే తెలుసు, నేను రాక్షసి అన్న ఎందుకు అనాల్సి వచ్చిందో నాకు తెలుసు, నువ్వెందుకు వస్తున్నావు మధ్యలో, ఆ అమ్మాయి నన్ను కొరకడానికి వచ్చింది, నన్ను గోకింది ఇట్లా గోళ్లతో, అప్పుడు నేను ఆ సిచ్యువేషన్లో రాక్షసి రాక్షసి అన్న, అది సార్ట్ కూడా అయిపోయింది ఇష్యూ, మేము సారీ చెప్పుకున్నాం, నువ్వెందుకు వస్తున్నావు అని అమ్మాయి పాయింట్. అప్పుడు gautham ఒక మాట అంటాడు, జెన్యూన్ అనేది ఏం బ్యాడ్ వర్డ్ కాదే అంట. అసలు gautham జెన్యూన్ కాదు అని ఒక పర్సన్ అంటున్నాడంటే అది ఎంత పెద్ద నెగిటివ్ సెంటెన్స్. అఫ్కోర్స్ జెన్యూన్ అన అనేది బ్యాడ్ వర్డ్ కాదు, బట్ ఈ పర్సన్ జెన్యూన్ కాదు అంటే మీనింగ్ ఏంటి? ఆ పర్సన్ ఫేక్ అనా, ఆ పర్సన్ రియల్ కాదనా? అంటే నువ్వు అబ్బాయి ఆ పర్సన్ ఆ పర్సన్ క్యారెక్టర్ని ఏం చెప్తున్నావు, ఇతను యాక్టింగ్ అయినా అంతే కదా gautham ఉంది. కానీ gautham అక్కడ ఏమి కవర్ చేస్తున్నాడు అంటే జెన్యూన్ అనేది బ్యాడ్ వర్డ్ కాదు అనేసి, అది రాంగ్, నేను ఒప్పుకోను.
అక్కడ gautham ఒక పాయింట్ నోటీస్ చేయాలి. ఇప్పుడు prerana ఏదైతే తన గురించి నెగిటివ్గా పోర్ట్రే చేస్తుంది అక్కడ అనుకుంటున్నాడో, ఈ అబ్బాయి కూడా వేరే వాళ్ళ గురించి చేస్తున్నాడు. prerana పాయింట్ అది. నువ్వు కూడా చేస్తున్నావు gautham, నీకు నీకు నచ్చినట్టు నువ్వు వేరే వాళ్ళ గురించి మాట్లాడుతున్నావు, అలాగే నాకు అనిపించిన ఫీలింగ్ నేను చెప్తున్నాను అని ఆ అమ్మాయి ఫీలింగు. ఇంక ఈ టాపిక్ ఎంత డ్రాగ్ చేస్తే అంత నష్టం ప్రేరణకే కలుగుతుంది, అదైతే గ్యారంటీ. ఆ వచ్చిన గెస్ట్లు ఎవరైతే ఉంటారో అఖిల్ అండ్ హారిక, వాళ్ళిద్దరిని ఇంప్రెస్ చేస్తే చీఫ్ కంటెండర్ టాస్క్స్కి పార్టిసిపేట్ చేయడానికి వాళ్ళు సెలెక్ట్ చేయాలన్నమాట. సో ఇంప్రెస్ చేయమంటే యాజ్ యూజువల్ అవినాష్కి రోహిణికి వాళ్ళకున్న టాలెంట్ ఏంటంటే కామెడీ ఎంటర్టైనర్ అంటారు, కానీ వాళ్ళు చేసేదంటే వేరే వాళ్ళని ఎగతాళి చేయడం, మాక్ చేయడం, దాన్నే వాళ్ళు కామెడీ అనుకుంటారు. ఆ వచ్చిన వాళ్ళు కూడా అదే పెద్ద కామెడీ అనేసి వాళ్ళకి సెలెక్ట్ చేయడానికి ట్రై చేస్తారనమాట. యాజ్ యూజువల్ రోహిణి అవినాష్ వచ్చారు. రోహిణి pridhvi రోహిణి vishnupriya లాగా, అవినాష్ pridhvi లాగా చేశారు. vishnupriya లాగా అయితే రోహిణి ఎంత మాక్ చేసిందో అది చూడ్డానికే అసహ్యంగా ఉంది. క్రింజ్ అంటే క్రింజ్ అనుకోండి. ఆ తర్వాత ఈ మధ్యలో gautham నేను కూడా pridhvi లాగా చేస్తాను అని వచ్చేసి pridhvi నామినేషన్ ఏదో అవినాష్కి pridhviకి జరిగింది కదా, అది చేశారనమాట. నాకు ఒక డౌట్, వీళ్ళు కూడా ఎవరైనా లేచి రోహిణిలాగా అవినాష్ లాగా చేస్తే ఎలా ఫీల్ అవుతారో వాళ్ళు చూడాలని ఉంది. ఎందుకంటే రోహిణి తీసుకోలేదేమో అని నా ఫీలింగ్. రోహిణిని ఒక చిన్న జోక్ వేస్తే నబీల్ తీసుకోలేకపోయింది, మరి ఇవన్నీ ఎలా తీసుకోగలదు? సో ఆ కామెడీకి ఆ వచ్చిన జడ్జెస్ ఇంప్రెస్ అయిపోయి వాళ్ళని రోహిణిని సెలెక్ట్ చేశారు, గౌతమ్ని సెలెక్ట్ చేశారు. ఎందుకు సెలెక్ట్ చేశారంటే వాళ్ళు పక్కకు పోయి డిస్కస్ చేసుకోవడం. గౌతమ్ని సెలెక్ట్ చేస్తే అవినాష్ని కానీ తేజాని కానీ సెలెక్ట్ చేస్తాడు, రోహిణిని సెలెక్ట్ చేస్తే అవినాష్ని కానీ తేజాని, అంటే వాళ్ళ నలుగురిలోనే మీరు చీఫ్ కంటెండర్స్కి పంపించాలనుకున్నారో ఏంటో నాకు తెలియదు. మొత్తానికి రోహిణిని గౌతమ్ని సెలెక్ట్ చేస్తారు. ఆ తర్వాత ఏం చెప్తారంటే మీ ఇద్దరు ఇంకో ఇద్దరిని సెలెక్ట్ చేయాలంటారు కదా, అది వాళ్ళ పర్సనల్ డెసిషన్ వదిలేయాలి కదా. వాళ్ళిద్దరిని ఒక రూమ్లోకి పంపించి రోహిణి gautham వాళ్ళు డిస్కస్ చేసుకొని ఎవరినో ఒకరిని సెలెక్ట్ చేస్తారు కదా, వీళ్ళు మళ్ళీ అక్కడికి పోయి ఇన్ఫ్లుయెన్స్ చేస్తుంటారు ఎవరిని చేయాలి అన్నట్టుగా. అదేంటో నాకు అర్థం కాలేదు. gautham ఇక్కడ ఒక మంచి మాట అంటాడు, ఆల్రెడీ ఒక అమ్మాయి ఒక అబ్బాయి ఉన్నాం కాబట్టి ఇంకో అమ్మాయిని కూడా తీసుకుందాం అప్పుడు బాగుంటుంది, ఇంకో అబ్బాయిని కూడా అట్లా చేసినట్టు ఉంటుందంటే gautham వచ్చేసి అవినాష్ని తీసుకుందామంటే రోహిణి ఒప్పుకోదు, అవినాష్ తేజాని తీసుకుందాం అంటది. gautham సరే అంటాడు. vishnupriya అనుకుంటారు, ఎందుకంటే vishnupriya వాళ్ళు ఏంటంటే బిగ్ బాస్ ఒక సలహా ఇస్తాడు, తెలివిగా ఎంచుకోండి మీ అపోనెంట్స్ని అంటే ఎవరైతే ఓడిపోతారు అనుకుంటారో ఆ కేటగిరీలో vishnupriyaని తేజాని తీసుకుంటారనమాట. సో ఫస్ట్ టాస్క్ జరుగుతుంది. ఫస్ట్ టాస్క్ ఏంటంటే స్విమ్మింగ్ పూల్ పూల్స్ స్విమ్మింగ్ పూల్లో క్యూబ్స్ అన్నీ ఉంటాయి, వాటిని వాటి మీద లెటర్స్ ఉంటాయి. ఏంటంటే లిమిట్లెస్ అనేది పెట్టాలన్నమాట అక్కడ ఒక బ్రిడ్జ్ లాగా. సో ఈ గేమ్లో నిజంగా రోహిణి చాలా బాగా ఆడింది. రోహిణికి prerana హెల్ప్ చేస్తుంటుంది ఎలా చేయాలి ఎలా చేయాలి అనేసి బాగా ఫస్ట్ అందరికంటే ముందు కంప్లీట్ చేస్తుంది. gautham కూడా చాలా బాగా ఆడాడు. యాక్చువల్గా gautham రోహిణి కంటే ముందు ఫినిష్ చేయాల్సింది. తన దగ్గర ఒక లెటర్ ఉండదు అనమాట. తన బ్రిడ్జ్ అంతా పెట్టేసిన తర్వాత ఒక లెటర్ మిస్ అయి ఉంటుంది, ఆ లెటర్ కింద పడి ఉంటుంది. అది ఎలా తీసుకోవాలో రాదు. అది రెండు సార్లు జరుగుతుంది తనకి. ఒకసారి లెటర్ మిస్ అవుతుంది, ఒకసారి స్టార్ మిస్ అవుతుంది. అది కింద తీసుకునే టైంలో ఆల్రెడీ పెట్టిన బ్రిడ్జ్ అంతా పోతుంది అనమాట. సో ఆ రకంగా రోహిణి ఫాస్ట్గా విన్ అవుతుంది. రోహిణిని మనం అప్రిషియేట్ చేయాలి, ఈ రౌండ్ బాగా విన్ అయింది, అమ్మాయి బాగా ఆడింది కూడా.
సో ఇది స్పీడ్ అనమాట, ఇది స్పీడ్ రౌండ్ అనమాట. అమ్మాయి చక్కగా విన్ అయింది. నెక్స్ట్ అక్కడ ఇక్కడ ఇంకో విషయం చెప్పాలి, నేను లైవ్ కూడా చూశాను. nikhil అయితే గౌతమ్కి హెల్ప్ చేస్తుంటాడు, అది చూడ్డానికి బాగా అనిపించింది. మనము కంటెస్టెంట్ స్ట్రాంగ్ కంటెస్టెంట్స్, ఇప్పుడు మొన్న gautham వచ్చి nikhilని ఎలా మోరల్ సపోర్ట్ ఇస్తే చూడ్డానికి మంచిగా అనిపిస్తుందో, ఈ రోజు నాకు అలా అనిపించింది అనమాట. nikhil వచ్చేసి తన గేమ్లో ఎలా పెట్టాలి ఆ బ్లాక్స్ అని, gautham నువ్వు అన్ని ఫస్ట్ లిమిట్లెస్ అని రాసుకో, ఫస్ట్ పెట్టుకో, తర్వాత నువ్వు బ్రిడ్జ్ ఫామ్ చేయి. నాకు నిజంగా సజెషన్స్ అన్ని మంచిగా అనిపించింది చూడ్డానికి. అది అట్లా ఉండాలి టాప్ ప్లేయర్స్, ఎప్పుడు శత్రువులాగా ఉండకూడదు. సో అది బాగా అనిపించింది. తర్వాత గౌతమ్కి హెల్ప్ చేస్తారు బాగా, gautham విన్ అవుతాడు. vishnupriya కొంచెం కన్ఫ్యూజ్ అవుతుంది, అయినా vishnupriya థర్డ్ వస్తుంది. తేజాకి చెప్పేవాళ్ళు లేరు అక్కడ, అందరూ రోహిణికి చెప్తుంటారు, vishnupriyaకి చెప్తుంటారు, గౌతమ్కి చెప్తుంటారు. రోహిణి విన్ అయిన తర్వాత తేజాకి అవినాష్ చెప్పడం స్టార్ట్ చేస్తాడనమాట. సో ఆ రౌండ్లో అవినా తేజ ఓడిపోతాడు. ఫస్ట్ రోహిణి వస్తుంది, సెకండ్ gautham వస్తాడు, థర్డ్ vishnupriya వస్తుంది. అప్పుడు తేజ బాధపడుతుంటాడు అవినాష్తో చెప్పుకొని, మనకి ఇక్కడ గ్రూప్ సహాయం అవసరము, మనకి సపోర్ట్ చేస్తేనే మనం ఈచ్ రౌండ్లో ముందుకు వెళ్ళగలము, లేదంటే కష్టము అన్నట్టుగా మాట్లాడుతుంటాడు. అదేమో నిజమే. ఇప్పుడు ఇక్కడ నెక్స్ట్ రౌండ్ పెడతారు. ఇక్కడే నాకు అస్సలు నచ్చింది. నెక్స్ట్ నెక్స్ట్ రౌండ్ పెట్టినప్పుడు అసలు తేజ సెకండ్ రౌండ్లోకి వెళ్ళకూడదు, ఫస్ట్ రౌండ్లోనే ఓడిపోయాడు కాబట్టి. సరే ఇచ్చారు ఒక ఛాన్స్ అనుకుందాం. ఇచ్చినప్పుడు ఇప్పుడు బ్యాలెన్సింగ్ టాస్క్ అనమాట. బ్యాలెన్సింగ్ ఏంటంటే అటువైపు ఇటువైపు కొన్ని బ్లాక్స్ తూకంలాగా అనమాట, ఎవరికి ఈక్వల్గా అనేసి. ఇక్కడ ఫస్ట్ రౌండ్లో రోహిణి విన్ అయింది కాబట్టి సెకండ్ రౌండ్లో అడ్వాంటేజ్ ఏంటంటే ఫైవ్ బ్లాక్స్ ఫైవ్ బ్లాక్స్ పెట్టాలి ఈచ్ సైడ్. బ్లాక్స్ ఏ వెయిట్లో ఉంటాయో మనకు తెలీదు, బ్యాలెన్స్డ్గా ఉండాలి అన్నీ అటు సైడ్ ఇటు సైడ్ ఫైవ్. రోహిణికి ఒక ఎయిట్ బ్లాక్స్ ముందే ఇచ్చేసి పెట్టేసుకో రోహిణి అంటారు. ఆ అమ్మాయి ఎయిట్ బ్లాక్స్ ఈక్వల్గా బోత్ సైడ్ పెట్టిన తర్వాత అప్పుడు వీళ్ళకి బ్లాక్స్ ఇవ్వడం స్టార్ట్ చేస్తారు, గౌతమ్కి, vishnupriyaకి, తేజకి. I think గౌతమ్కి ఒక సిక్స్ బ్లాక్స్ ఇస్తారు, vishnupriyaకి ఫోర్ బ్లాక్స్ ఇస్తారు, తేజకి టూ బ్లాక్స్ ఇస్తారు అనమాట. సో అప్పుడు వీళ్ళు సంచాలక్స్ అనమాట, ఎవరు అఖిల్, ఇంకా అమ్మాయి పేరేంటి హారిక. బిగ్ బాస్ ఏమంటాడంటే మీరు ఇంకో ఎక్స్ట్రా టూ బ్లాక్స్ ఎవరికైనా ఇవ్వచ్చు అంటే వాళ్ళు తేజ తక్కువలో ఉన్నారు కాబట్టి తేజకి ఇస్తారు ఎక్స్ట్రా టూ బ్లాక్స్. ఆ టూ బ్లాక్స్ పెట్టే దాంట్లో యాక్చువల్గా నాకు ఈ రౌండ్లో gautham విన్ అయినట్టు అనిపించింది. ఎందుకంటే నేను కొంచెం లైవ్ కూడా చూస్తాను. ఏమంటాడంటే gautham మొత్తం పెట్టేస్తాడు, ఫైవ్ ఫైవ్ ఆ పక్క ఈ పక్క, రోహిణి కూడా పెట్టేసి ఉంటుంది, ఇద్దరు పెట్టేసి ఉంటారు. gautham బెల్ దగ్గరకు వచ్చి బెల్ పట్టుకొని అఖిల్ని అడుగుతుంటాడు, అఖిల్ కన్ఫర్మ్ చేయి, అఖిల్ కన్ఫర్మ్ చేయి, అఖిల్ కన్ఫర్మ్ చేయని. అఖిల్ కన్ఫర్మ్ చేయడు. నాకు అది అర్థం కాలే, కావాలని చేయలేదా ఏంటి, రోహిణిని మీరు విన్ చేయించాలని మీకు ఏమైనా బిగ్ బాస్ చెప్పి పంపించాడా అనిపించింది. అఖిల్ ఏందో చూస్తున్నట్టు తెలియనట్టు యాక్ట్ చేస్తున్నట్టు నాకు అనిపించింది. ఈ లోపల రోహిణి వచ్చి gautham చేతిలోంచి గంట తీసుకుని ఆ అమ్మాయి కొట్టేస్తుంది. కానీ అక్కడ రోకి రోహిణి ఎవరిని అడగదు జడ్జెస్ని, అంటే హారికాని కానీ అఖిల్ని కానీ అడగదు నాది కరెక్టే ఉందా లేదా అని. బట్ gautham అడుగుతాడు. బట్ నాకు అది కొంచెం అనిపించింది అక్కడ గౌతమే విన్ అవ్వాల్సిందేమో ఆ రౌండ్ అనేసి. మళ్ళీ నేను సబ్జెక్టు కరెక్షన్, నేను మళ్ళీ లైవ్ రికార్డింగ్ ఉంది చూసి ఎవరిది కరెక్ట్ ఎవరిది రాంగ్ అని చెప్తా. బట్ నాకైతే గౌతమే విన్ అయినట్టు అనిపించింది అక్కడ, ఎందుకంటే అబ్బాయి గంట పట్టుకొని ఉంటాడు కానీ రోహిణి వచ్చి లాగేసుకొని కొడుతుంది. అది నాకు అనిపించింది. అక్కడ నబీల్ కూడా క్వశ్చన్ చేస్తాడు, ఆ గంట గంట పట్టుకునింది గౌతమే, ముందు కొట్టింది అమ్మాయి, గంట gautham చేతిలో ఉన్నప్పుడు కొట్టింది కాబట్టి గౌతమే విన్ను అంటే అక్కడ రోహిణి రోహిణి హర్ట్ అవుతుంది. హర్ట్ అయ్యి మళ్ళీ తర్వాత దాని గురించి మాట్లాడుతుంది అనమాట అవినాష్తో, వీళ్ళకేంటి ప్రాబ్లం అసలు అనేసి. సో ఆ రౌండ్లో రోహిణి విన్ అవుతుంది కదా. ఇప్పుడు రోహిణి విన్ అయినప్పుడు నెక్స్ట్ సెకండ్ gautham వచ్చాడు, థర్డ్ vishnupriya, ఫోర్త్ తేజ. ఇప్పుడు ఒకరిని తీసేయాలి. తీసేయాలి అంటే ఫస్ట్ అఖిల్ ఏమంటాడంటే, ఇది నేను లైవ్లో కూడా చూసా కొద్దిగా, తేజని తీసేద్దాం అంటాడు. ఈ టూ రౌండ్స్ని బేస్ చేసుకొని ఫస్ట్ రౌండ్లో ఓడిపోయాడు కాబట్టి తేజని తీసేద్దామంటే అమ్మాయి ఒప్పుకోదు హారిక. లేదు లేదు అసలు ఆ vishnupriya డిజర్వ్ కాదు, ఫస్ట్ నుంచి తేజ ఆ అబ్బాయి పర్సనాలిటీకి మించి ఎఫర్ట్స్ పెడుతున్నాడు, ఈ అమ్మాయి ఎన్ని ఛాన్సులు వచ్చినా యూజ్ చేసుకోవట్లేదు, అమ్మాయి ఏమంత సీరియస్గా లేదు అనేసి తీసేస్తారు. నాకు అది అర్థం కావట్లేదు, మీరు చూడాల్సింది ఈ టూ రౌండ్సా గేమ్ అంతానా? అలాగని గేమ్ అంతా చూస్తే nikhil బాగా ఆడతారు, మరి నిఖిల్కే ఫస్ట్ రౌండ్లో మీరు కార్డు ఇవ్వాలి కదా, ఎంటర్టైన్మెంట్ అని చెప్పి రోహిణికి ఇచ్చారు కదా. నాకు నిజంగా అసలు వాళ్ళు ఏం చేస్తున్నారో నాకు అర్థం కాలే. ఆ బ్లాక్ స్టార్ ఎత్తుకెళ్ళి vishnupriyaకి ఇచ్చి అఖిల్ ఇంకో తొక్కలో డైలాగ్ డైలాగ్ చెప్తాడనమాట. ఏంటంటే యూనివర్సే చేస్తుందని నువ్వు నమ్ముతావు కదా, యూనివర్స్ నీకు ఇదే పంపించింది అంట. vishnupriya పాపం ఏడ్చింది. అంటే ఎప్పుడో ఏదో ఒక మాట నాకు pridhvi ప్రయారిటీ అనిందనేసి, pridhvi నాకంటే ఎక్కువ అనిందనేసి ఇంకా ప్రతి గేమ్లో అమ్మాయిని తీసేయడానికి అదొక రీజను అదొకటి పెడతారు ఎవరైనా? నాకు అది కరెక్ట్ అనిపించలేదు. సో వచ్చిన వాళ్ళు వెళ్ళిపోయారు అనమాట, ఇంకా బిగ్ బాస్ మీకు ఇక్కడ పని అయిపోయింది వెళ్ళిపోండి అని. ఇక్కడ రోహిణి చూడాలి గెలుపు. రోహిణి ఒక రెండు గేములు గెలిచేసరికి చాలా ప్రౌడ్గా ఫీల్ అవుతుంది. సి తను గెలిచింది లాస్ట్ గేమ్, నాకు కూడా అమ్మాయి మీద రెస్పెక్ట్ ఉంది, కానీ తను ఎలా బిహేవ్ చేస్తుందంటే, ఏంటి మమ్మల్ని గెలవలేరన్నారు, మేము గెలిచి చూపించాము చూడండి ఎలా గెలిచామో, ఆ టైప్లో బిహేవ్ చేస్తుంది అనమాట అమ్మాయి. సో అదనమాట ఫైనల్గా రోహిణి చీఫ్ కంటెండర్ బ్యాడ్జ్ పెట్టారు vishnupriyaకి. ఇంకా నువ్వు ఏ ఈ వీక్ అంతా ఏ గేమ్లో పార్టిసిపేట్ చేయడానికి లేదన్నారు. ఈ వీక్ అంతా ఇంక ఏ గేమ్లో పార్టిసిపేట్ చేయలేకపోతే ఇంకా అమ్మాయి ఏం ప్రూవ్ చేసుకుంటుందా? హారిక ఏదో సొల్లు డైలాగ్లు ఏవో చెప్పిపోయింది, don't worry Vishnu, finale ticket వస్తేనే కాదు నీకు విన్ అవ్వచ్చు. ఆ అమ్మాయి అసలు ఫైనల్ దాకా వెళ్తుందో వెళ్ళదో మనకు తెలియదు, విన్ అయ్యే సంగతి తర్వాత. ఈ వీక్ అంతా ఇంకా అమ్మాయికి స్కోప్ లేదా ఆడడానికి, ఏమి కామ్గా ఉండాలా? మళ్ళీ వాళ్ళు చెప్పిన సోది డైలాగులు నిజంగా నాకు ఏం అర్థం కాలే ఈరోజు ఎపిసోడ్ అయితే. వాళ్ళు వెళ్ళిపోయారు. ఆ తర్వాత అమ్మాయి ఏడుస్తూ ఉంటుంది, నాకు ఇదంతా హర్ట్ అవ్వదు అనుకుంటారు, నాకు ఇది చాలా హర్ట్ అవుతుంది అనేసి పృథ్వీతో చెప్తూ ఉంటుంది అనమాట. తర్వాత తర్వాత nikhil చాలా ఓదార్స్తాడు, ధైర్యం చెప్తాడు, విష్ణు ఇప్పటి నుంచి విష్ణు అంటే ఏంటో చూపించు, నువ్వు సీరియస్గా అడుగు ఆడు, ఎవ్వరు ఏమన్నా పట్టించుకోవద్దు, వాళ్ళు చెప్పారని మనం మారలేము, నీకు ఏది కరెక్ట్ అనిపిస్తే, నీకు ఏది అకార్డింగ్ టు you, నీకు ఏది రైట్ అనిపిస్తే అది చెప్పేయి, ఎవరో ఏదో చెప్పారని మారితే అది నువ్వవ్వవు, నువ్వు నీకు నచ్చినట్టు ఆడు, నీలో నువ్వు ఇంక ఈ టూ వీక్స్ బాగా ఆడు, vishnupriya భీమినేని అంటే ఏంటో చూపి అని చెప్పాడు. నిజంగా నాకు బాగా అనిపించింది ఈరోజు nikhil అయితే ఏదైతే తనకి మోరల్గా సపోర్ట్ ఇచ్చాడో అది చాలా అంటే చాలా బాగా అనిపించింది. అదండి ఎపిసోడ్ రివ్యూ. మీకు కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.